Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అఖిల్. గ్రామ పంచాయతీల పైన కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించింది. ముఖ్యంగా ఎందుకు ఈ గ్రామ పంచాయతీల పైన దృష్టి సాధించింది అంటే, కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు డైరెక్ట్ గా గ్రామ పంచాయతీలకు వస్తుంటాయి ఆర్థిక సంఘం నుంచి. ఆ నిధులను దారి మళ్లించి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఆ గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా ఇతర స్కీమ్లకని, ఇతర ప్రాజెక్టులకని, ఇతర పథకాలకని ఆ డబ్బుని దారి మళ్లించి వేరే వారికి ఉపయోగిస్తున్నారు. ఆ పరిస్థితి గత 10 ఏళ్లుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత ప్రభుత్వాలు 10 ఏళ్లు చేసినటువంటి పనే జరిగింది. చాలా రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి ఉన్నది. ఒక బీఆర్ఎస్ పార్టీ అంటలేను నేను, మిగతా రాష్ట్రాలలో కూడా కేంద్ర ఆర్థిక సంఘం నుంచి వచ్చేటువంటి నిధులను, గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి నిధులను దారి మళ్లించి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వేరే వాటికి ఉపయోగించడం అనేది సర్వసాధారణంగా చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇందులో కొంత ఈ మధ్య కాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో కొంత సంస్కరణలు తీసుకొస్తూ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి నిధులు దారి మళ్లించకుండా కొంత ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే పంచాయతీలపై కేంద్రం పర్యవేక్షణ, సమర్థ్ వెబ్ పోర్టల్ ద్వారా బలోపేతం. గ్రామ పంచాయతీల బలోపేతానికి కేంద్రం దృష్టి సారించింది. ప్రస్తుతం పాలక వర్గాలు లేకపోవడంతో ఆర్థిక సంఘం నిధులు రావడం అంటే గత 18-20 నెలల నుంచి గ్రామ పంచాయతీలు సర్పంచ్ లేకపోవడం వల్ల ఏదైతే ఆర్థిక సంఘం నిధులు ఆగిపోవడం జరిగింది. అందుకే అంటున్నాం, తొందరగా ఎలక్షన్లు పెట్టండి, తొందరగా మీరు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశం తేల్చండి, కాలయాపన చేయకండి. ఆర్థిక సంఘం నిధులు ఆగిపోతున్నాయి, గ్రామాలలో ఎక్కడ వేసినటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి, ఎవరిని అడగాలో అర్థమవుతలేదు. గతంలో సర్పంచులుగా ఎంపీటీసీలుగా పనిచేసినటువంటి వాళ్ళని అడిగితే మాకు తెలియదు అంటున్నారు. మీరు పెట్టినటువంటి స్పెషల్ ఆఫీసర్లు ఏడున్నారో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. సెక్రటరీలను అడిగితే వాళ్ళు సమాధానాలు చెప్పేటువంటి పరిస్థితులు లేరు. పాలకవర్గం లేదంటున్నారు, సర్పంచ్ అడగాలంటారు, వాళ్ళు పనులు తప్పించుకునేటువంటి పనిలో ఉన్నారు అధికారులు. సో తొందరగా అదేదో తేల్చండి. పంచాయతీల నిర్వహణ, అభివృద్ధితో పాటు సిబ్బంది వేతనాల చెల్లింపు అంశాల్లో నిధుల కొరత వెంటాడుతుంది. పంచాయతీలను పర్యవేక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం సమర్థ వెబ్ పోర్టల్ ను ప్రారంభించింది. దీని ద్వారా పంచాయతీల పాలనతో పాటు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను కేంద్రం పర్యవేక్షించింది. అంటే డైరెక్ట్ గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ గా గ్రామ పంచాయతీకి పర్యవేక్షణ ఉంటుంది. మధ్యలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటది, కానీ కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. గ్రామ పంచాయతీలు స్వచ్ఛందంగా నిర్ణయాలు తీసుకోవచ్చు కేంద్రం సంబంధించినటువంటి డబ్బుల గురించి. గ్రామ పంచాయతీలకు పన్నులు, పన్నేతర ఆదాయం ద్వారా సాధారణ నిధి సమకూరుతుంది. అంటే గ్రామ పంచాయతీకి వచ్చేటువంటి పన్నులు, దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం, జనాభా ప్రాతిపదికన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ఆర్థిక సంఘం నిధులకు సంబంధించి ప్రస్తుతం పర్యవేక్షణ లేకుండా పోయింది. ఇది నిజమే. కేంద్ర ప్రభుత్వ నిధులకు సంబంధించి ఈ పోర్టల్ వినియోగించుకునే బలోపేతం చేయనుంది. అంటే కేంద్ర ఆర్థిక సంఘం నుంచి అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక సంఘం నుంచి రెండింటి నుంచి కూడా గ్రామ పంచాయతీలకు నిధులు వస్తాయి. అయితే ఈ యొక్క సమర్థ పోర్టల్ అనేది కేంద్రానికి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని పర్యవేక్షించేందుకు ఈ పోర్టల్ను వినియోగించుకొని బలోపేతం చేయనుంది. అయితే ఎందుకు ఈ పోర్టల్ అంటే కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు విడుదల చేసినటువంటి నిధులకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర పనులకు మళ్లిస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు కాదు, అవి నిజాలే. దీనికి చెక్ పెట్టేందుకు పోర్టల్ను ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. కేంద్రం కేటాయిస్తున్నటువంటి నిధులు నేరుగా గ్రామ పంచాయతీలకు చేరే విధంగా పర్యవేక్షించనుంది. ఇతర రాష్ట్రాల్లో ఇదివరకే ఈ పోర్టల్ను ఏర్పాటు చేసి సమర్థంగా పంచాయతీల పనితీరును మెరుగుపరిచింది. అదేవిధంగా ఈ పోర్టల్ను తాజాగా ఏర్పాటు చేసి నిధుల వెచ్చింపుతో పాటు ఆర్థిక పరిపుష్టికి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, సలహాలను అందించడం. అంటే ఈ పోర్టల్ని ఒకవైపు దారి మళ్లించకుండా, అంటే నిధులు దారి మళ్లించకుండా ఉపయోగించడమే కాకుండా ఆదాయము, పన్నులు, పన్నేతర ఆదాయం వాటిని కూడా పర్యవేక్షిస్తూ అదేవిధంగా ఏ రకంగా ఆర్థిక పరిపుష్టి సాధించాలి గ్రామ పంచాయతీలు, దాని మీద కూడా సలహాలు సూచనలు ఇచ్చేదానికి కూడా ఈ యొక్క సమర్థ పోర్టల్ అనేది గ్రామ పంచాయతీలకు ఉపయోగపడుతుంది. అయితే గ్రామ పంచాయతీలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు సలహాలు, సూచనలు అందించనుంది. డిజిటల్ వేదిక ద్వారా నేరుగా పంచాయతీలను పర్యవేక్షించడంతో పాటు మరింత బలోపేతం చేసేందుకు పంచాయతీరాజ్ నిపుణులతో అధ్యయన కమిటీని నియమించింది. సొంత ఆదాయ వనరులు పెరుగుదలకు ఆచరణీయమైనటువంటి నమూనాను రూపొందించడం. ఉమ్మడి జిల్లాలో 1214 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. రానున్న కాలంలో ఇవి మరింత బలోపేతమైన అవకాశం ఉంది. సో ఇది పరిస్థితి. 1214 గ్రామ పంచాయతీలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అయితే ఇందులో కరీంనగర్ ప్రస్తుత జిల్లాలో 313 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో వీటి డెవలప్మెంట్ కి ఇది కొంత ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.